నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTV. నేను మీలాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు appasani rajesh గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్కారం రాజేష్ గారు.
నమస్తే అమ్మా.
అసలు ys sharmila గారు ఏం చేసినా కొంచెం చర్చనీయాంశంగా మారుతుంది. అటు తెలంగాణలోకి స్టార్టింగ్లో తను ఒక పార్టీ పెడతాను అని ఎలక్షన్స్ టైంలో వచ్చినప్పుడు, తర్వాత విరమించుకున్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ ఆంధ్రాలోకి వెళ్ళి తర్వాత లోకేష్ బాబు గారికి క్రిస్మస్ రోజు గిఫ్ట్ పంపించడం దగ్గర నుంచి ట్రోల్స్, మీమ్స్ ప్రతి ఒక్కటి ఎక్కడ చూసినా ఆవిడ పాత్ర అనేది ఎవ్రీ మంత్ ఏదో ఒక రూపంలో ఆవిడ పేరైతే బయటకు వస్తుంది. ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్లో ఎటువంటి పాత్ర పోషించబోతోంది అండ్ తన ప్రభావం ఎంత ఉంటుంది అంటే మీరేమంటారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షర్మిల గారి ప్రభావం ఎంత, ఆమె ఎటువంటి పాత్ర పోషించబోతుంది అనేది ఇంకో కొంచెం క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు ఆమెకు అప్పగించబోతున్నారు, కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు ఆమె తీసుకోబోతున్నారు అని చెప్పని స్పెక్యులేట్ అవుతూ ఉన్నాయి.
అవును
కాకపోతే ఇంకా కన్ఫర్మ్డ్ న్యూస్ అయితే కాదు అది. రీసెంట్గా వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం దిశగా చర్చలు జరిగింది వాస్తవం. కానీ ఆ ప్రతిపాదన పూర్తిగాల ఈ వైపు నుంచి అంగీకారం తెలిపారు.
అవును
కానీ తెలంగాణలో కన్నా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు దృష్టి సారించండి అని చెప్పని అడ్వైజ్ చేసినట్టు, అప్పుడు అది ఆమెకు ఆమోదయోగ్యం కాక ఆ ప్రతిపాదన విరమించుకున్నట్టుగా వార్తలు వచ్చినాయి.
ఓకే
కాబట్టి వాస్తవంగా తెలంగాణ ఎన్నికల్లో ఎన్నికలకి ముందు ముందు పొత్తు దిశగా ఆలోచన చేసి విలీన ప్రతిపాదన చేసిన షర్మిల గారు తర్వాత నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మేము పోటీ చేయబోతున్నామని చెప్పని ప్రకటించారు.
అవును
పాలేరులో తానే స్వయంగా పోటీ చేస్తున్నానని చెప్పని కూడా ప్రకటించడం జరిగింది. కానీ తర్వాత ఆ ప్రతిపాదన కూడా విరమించుకొని ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉండటం కోసం కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మా అభ్యర్థుల ప్రతిపాదన ఉపసంహరించుకుంటున్నాము, నేను కూడా పోటీ నుంచి విరమించుకుంటానని చెప్పని కూడా ప్రకటించారు.
కరెక్ట్.
కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తోటి కొంత కన్సర్న్ చూపించింది వాస్తవం. ఆ గెలుపుకి పరోక్షంగా అయినా సరే ఆమె వైపు నుంచి దోహదం చేసింది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలో ఒకవేళ గతంలో వచ్చిన ప్రతిపాదన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు షర్మిల గారు తీసుకోవడానికి సిద్ధపడ్డారా అని కూడా ఇప్పుడు స్పెక్యులేట్ అవుతున్నాయి.
ఓకే.
ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన వార్త ప్రకారం మొదటి వారంలోనే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ వీక్లో ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష బాధ్యతలు షర్మిల గారికి ఇవ్వబోతున్నారని చెప్పని కూడా వార్తలు ఈరోజు వార్తాపత్రికలో రావడం జరిగింది.
అసలు కాంగ్రెస్ పార్టీ అనే ఉనికే లేదు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో.
అవును
బట్ వైఎస్ఆర్సీపీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే.
అవును
సో మళ్ళీ అటు వలస వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉనికి లేకుండా చేసే అంటే అంశాలు కానీ ఏమైనా ఉన్నాయా?
అంటే ఇక్కడ ఒకటి వాస్తవమైన పరిస్థితి ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ కూడా అంటే వాస్తవంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు అధికారం చెలాయించిన పార్టీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన నేపథ్యంలో ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల చేత శిక్షకు గురైంది.
సహజంగా మనకి ఎలక్షన్స్లో గెలుపు ఓటమి ఉంటుంది.
అవును.
ఇవాళ అత్యంత పూర్ పెర్ఫార్మెన్స్ చూపించిన పార్టీని కూడా ఎలక్షన్స్లో ఓడిపోయింది అంటాం. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాగ్రహానికి గురైంది, ప్రజల చేత శిక్షకు గురైంది. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ రెండు వేల పద్నాలుగులో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు మే నాలుగో తారీఖు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. దానికి ఒక నెల ముందు ఏప్రిల్ ఆరో తారీఖు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్ జరిగినాయి. దానికి ఒక ఆరు రోజుల ముందు మార్చి ముప్పై తారీఖు రోజున మున్సిపల్ కౌన్సిల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగినాయి. ఈ మొత్తం ఎన్నికల్లో ఒక ఎంపీటీసీ స్థానం నుంచి మున్సిపల్ కౌన్సిలర్ స్థానం నుంచి ఎమ్మెల్యే ఎంపీ వరకు not even a single position, ఒక్కటంటే ఒక్క స్థానం కూడా దక్కలేదు కాంగ్రెస్ పార్టీకి.
ఏ ఒక్కటి గెలవలేదు.
అది ప్రజాగ్రహం ద్వారా శిక్షకు గురైన పార్టీగా కాంగ్రెస్ పార్టీ నిలిచిపోయింది.
కరెక్ట్.
ఇటువంటి నేపథ్యంలో అటువంటి కాంగ్రెస్ పార్టీని తిరిగి పునరుజ్జీవన పునరుజ్జీవనం ఎలా చేయాలి ఆంధ్రప్రదేశ్లో? కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా అధికార వైసీపీ పార్టీ వైపు ట్రాన్స్ఫర్ అయిపోయారు. అదే సందర్భంలో కొంతమంది కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న నాయకులు తెలుగుదేశం పార్టీతో రాజకీయ ఆశ్రయం పొందారు. ఇటువంటి నేపథ్యంలో ఒక రకంగా నిస్తేజానికి గురైంది కాంగ్రెస్ పార్టీ.
అవును.
అటువంటి కాంగ్రెస్ పార్టీని తిరిగి రివైవ్ చేయగలిగే ఆ క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న నాయకుల కోసం కాంగ్రెస్ పార్టీ కూడా అన్వేషిస్తుంది.
సో నిజంగానే
ఆ మధ్యకాలంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి ప్రవేశించడం జరిగింది. మళ్ళీ తిరిగి ఆయన కూడా రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో షర్మిల గారు అంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా, ఇక్కడ షర్మిల గారి నేపథ్యం ఒకసారి గమనించుకుంటే మనం రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదు అవ్వ అవ్వకముందు రాజశేఖర రెడ్డి గారికి షర్మిల గారు అనే ఒక కూతురు ఉందని చెప్పనే తెలుసు తప్ప ప్రజా జీవితంలో ఆమె ఎట్లా ఉంటుంది అనేది కూడా చాలామందికి తెలియదు.
అవును, కరెక్ట్.
కానీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదైన తర్వాత ఆ కేసు విచారణ జరిగిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించిన తర్వాత అప్పుడే కొత్తగా పురుడు పోసుకున్న వైసీపీ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఉండటం, వైసీపీ పార్టీ ఆవిర్భావం జరగటం, వైసీపీ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవికి జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే పదవికి విజయలక్ష్మి గారు రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో మళ్ళీ తిరిగి గెలుచున్న నేపథ్యంలో వైసీపీ పార్టీకి ఇద్దరే ప్రజాప్రతినిధులు, ఒకరు ఎంపీగా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, రెండు పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్న విజయలక్ష్మి గారు. వాళ్ళిద్దరు మాత్రమే ప్రజాప్రతినిధులుగా ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిన తర్వాత అసలు ఈ పార్టీ మనుగడ సా సాధ్యమేనా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఏర్పాటు చేసిన కొత్తలోనే ఆయన మీద ఇంత గంభీరమైన ఆరోపణలతో ఆయన జైలు పాలయ్యారు. ఇటువంటి నేపథ్యంలో అసలు ఈ పార్టీ తిరిగి బతికి బట్టగా కట్టగలుగుద్దా అని చెప్పని అనుమానాలు బలపడుతున్న నేపథ్యంలో షర్మిల గారు ఆ పార్టీకి అండగా నిలబడి అన్న సంధించిన బాణాన్ని నేను అని చెప్పని ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి ఒక గొప్ప సాహసిగా నిలబడిపోయింది ఆమె.
అవును.
ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి తోడబుట్టిన చెల్లిగా వాస్తవంగా ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవితకాలం రుణపడి ఉన్నట్టే లెక్క షర్మిల గారికి.
మరి ఎందుకు ఇంత వైరం అనేది ఏర్పడింది?
ఆ రోజు మూడు వేల కిలోమీటర్ల పైగా ఒక ఆడపిల్ల పాదయాత్ర చేయడం అనేది చిన్న ఇష్యూ కాదు.
చిన్న విషయం కాదు, కరెక్టే.
ఎందుకంటే మధ్యలో ఆమెకి మోకాలు సమస్య అయ్యి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ నుంచి రికవర్ అయ్యి కూడా మళ్ళీ తిరిగి పాదయాత్ర కొనసాగించింది ఆమె. మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న సందర్భంగా ఆయనకు మద్దతుగా రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు స్థానాల్లో ఉప ఎన్నికలు జరిగితే ఆ ఉప ఎన్నికల ప్రచార బాధ్యత మొత్తం కూడా శర్మ గారు, విజయలక్ష్మి గారు ఇద్దరే మోశారు. తిరిగి వైసీపీ పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీకి డిపాజిట్లు కూడా రాని మెజార్టీ వైసీపీ పార్టీ అభ్యర్థులకు దక్కడం జరిగింది.
దక్కడం జరిగింది, కరెక్ట్.
అటువంటి సందర్భంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా కానీ, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా కానీ అన్నకు అండగా నిలబడి ఆ ఆ పార్టీ తిరిగి గాడిన పట్టడానికి ప్రచార తన అవసరం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా పార్టీ ప్రచార బాధ్యతలు మోయటానికి శర్మ గారు చూపించిన సాహసం, తెగువ నూటికి నూరు పాళ్ళు అభినందించదగ్గ వ్యవహారం.
సో ప ప్రధా సో మరైతే ఖచ్చితంగా ys sharmila గారు క్రౌడ్ పుల్లర్ అవుతారంటారా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి? తను నిజంగా పీసీసీ అధ్యక్ష పదవి చేజిక్కించుకుంటే?
అసలు మొట్టమొదట ఆమె జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు విభేదించింది? ఇక్కడ నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇంతగా తన కోసం కష్టపడిన తోడబుట్టిన చెల్లెల్ని ఆయన నిరాదరణకు గురి చేశారనేది వాస్తవం. ఆ పార్టీలో సరైన ప్రాతినిధ్యం కల్పించలేదనేది వాస్తవం. ఆమెకు కావాల్సిన గుర్తింపు, గౌరవం ఇవ్వలేదనేది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలోనే ఆమె జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి దూరం జరగ జరగటం కా మనకు తెలిసిన అంశమే.
కారణాలు.
దానికి తోడు వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ హత్య నేపథ్యంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగిన ఆ హత్యని ఎన్నికల సందర్భంగా ఒక ప్రచారాస్త్రంగా మలిచిన సందర్భంలో కూడా అన్నకు అండగా నిలబడి ఆమె ఆనాటి ప్రభుత్వం మీద అలుపెరగని పోరాటం చేసింది. కానీ సిబిఐ విచారణలో ఒక్కొక్క వాస్తవం తేటతనం అవుతున్న నేపథ్యంలో అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది వాస్తవాలు బయటకు వస్తున్న నేపథ్యంలో ఆమె మరింతగా అన్నతోటి విభేదించారు. సిబిఐ విచారణలో నూటికి నూరు పాళ్ళు ఇది రాజకీయపరమైన హత్యే, కడప పార్లమెంటు స్థాన అభ్యర్థిత్వం దగ్గర ఏర్పడిన విభేదాల కారణంగా జరిగిన హత్య అని చెప్పని ఆమె స్వయంగా సిబిఐకి ఇచ్చిన వాంగ్మూల నేపథ్యంలో ఖచ్చితంగా అప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారికి పులిమి ఆయన మీద రాజకీయ ఆరోపణలు చేస్తూ వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక రకంగా గొంతులో పచ్చివెలకే పడ్డట్టే అయింది.
సో ఖచ్చితంగా ఒక ప్రధాన ప్రధాన పాత్ర అయితే ఈ ఆంధ్ర ఎలక్షన్స్లో ఇప్పుడు ఏవైతే జరుగుతున్నాయి రెండు వేల ఇరవై నాలుగు, సో తనదంటూ ఒక ప్రధాన పాత్ర అయితే ఉంటుంది అనుకుంటున్నారా? ఒక ఎఫెక్ట్, ప్రభావం?
ఇటు ఇటువంటి నేపథ్యంలో ఏంటి, ఇప్పుడు వైసీపీ పార్టీలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి వ్యూహకర్తల నుంచి కానీ, వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కానీ, ఆయన ఎంచుకున్న సర్వే బృందాల రిపోర్ట్లు కానీ, రాబోతున్న ఎన్నికలు ప్రతికూల ఫలితాల దిశగా అడుగులు పడబోతున్నాయి, ప్రజాగ్రహం పెరుగుతూ ఉంది, మీ పట్ల వ్యతిరేకత పెరుగుతూ ఉంది, గెలుపు సునాయాసం కాదు అని చెప్పి వస్తున్న సర్వేల నేపథ్యంలో ఆయన ఏం చేస్తున్నారంటే తన పట్ల యాక్సెప్టెన్స్ ఉంది కానీ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉంది అని చెప్పని కొంతమంది ఎమ్మెల్యేలని ఆయన టికెట్లు నిరాకరిస్తూ వస్తున్నారు.
డెఫినెట్లీ.
ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు పార్టీ వీడటానికి సిద్ధపడతా ఉన్నారు. తమ రాజకీయ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతుంది అన్న నేపథ్యంలో వాళ్ళు పార్టీ నుంచి దూరం జరగడానికి సిద్ధపడుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆ ఎమ్మెల్యేలు తిరిగి కాంగ్రెస్ గూటికి చేరడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు అని అంటే చాలామంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఆ నాయకత్వంలో పనిచేసిన రోజు ప్రతిపక్ష పార్టీని, ప్రతిపక్ష నాయకుల్ని ఇష్టారీతిన దూషించారు. ఒక రకంగా కక్ష సాధింపు ధోరణి ప్రదర్శించారు. అంటే రాజకీయంగా ప్రత్యర్థుల కన్నా కూడా శత్రువులుగా వ్యవహరించారు.
అంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి కాకపోయినా కాంగ్రెస్ బలోపేతం రెండు వేల ఇరవై తొమ్మిదికి అయితే ఖచ్చితంగా బలోపేతం అవుతుంది ys sharmila గారు ఉంటే ఆంధ్రాలో అని అంటే మీరేమంటారు?
ఇక్కడ ఒకటి వాస్తవం, షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పటి వరకు ఒక స్ఫూర్తివంతమైన నాయకత్వ లోటుతోటి లేమితోటి కాంగ్రెస్ పార్టీ కొనసాగింది వాస్తవం. ఒకసారి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత రఘువీరారెడ్డి గారు కొన్నాళ్ళు, తులసిరెడ్డి గారు కొన్నాళ్ళు, శైలజానాథ్ గారు కొన్నాళ్ళు ఇట్లా నాయకత్వ బాధ్యతలు వహించిన, ఇప్పుడు గిడుగు రుద్రరాజు గారు నాయకత్వం వహిస్తున్నా కూడా స్ఫూర్తివంతమైన క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న నాయకత్వం లోపం ఉందనేది వాస్తవం. ఇటువంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా, కొంత ఇమేజ్ ఉన్న నాయకురాలుగా వైసీపీ పార్టీని ముందుండి నడిపించి సుదీర్ఘ పాదయాత్ర.
కరెక్ట్,
ఇక్కడ మీరు గమనించుకుంటే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు వైసీపీ పార్టీ నుంచి పాదయాత్ర చేయడమే కాదు, తన పార్టీ ఏర్పాటు చేసుకున్న తర్వాత వైఎస్ఆర్ టీపీ తరఫున తెలంగాణ ప్రాంతంలో కూడా మరొకసారి మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం జరిగింది.
అవును.
నేను అనుకోవటం బహుశా దేశ రాజకీయ చరిత్రలోనే రెండు సార్లు పాదయాత్ర చేసిన ఏ రాజకీయ నాయకుడు ఉండుండకపోవచ్చు అంత సుదీర్ఘకాలం.
అందులోనూ మహిళ.
అట్లా అట్లాంటిది ఒక మహిళ రెండు సార్లు మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం అని అంటే మేబీ ప్రపంచంలో కూడా అంతటి స్థాయి పాదయాత్ర చేసిన మహిళ ఇంకొకళ్ళు ఉన్నారని నేను అనుకోవట్లా. బహుశా ఆ విషయంలో షర్మిల గారు ఆమె పట్టుదల, మొండితనం, తను అనుకున్న లక్ష్యం దిశగా ఏదైనా సాధించాలనే కసి చాలా ప్రస్ఫుటంగా తేటతనం అవుతా ఉంది.
డెఫినెట్లీ
నూటికి నూరు పాళ్ళు ఆమెలో ఒక రకమైన నాయకత్వపు లక్షణాలను ఆమెకు ఆమె రుజువు చేసుకుంది. ఇటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కనుక ఆమె నాయకత్వం వహించగలిగిన పక్షంలో అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అవకాశాలని ఎంతో కొంత మేర దెబ్బతీయడం ఖాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఓట్ బ్యాంక్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మైగ్రేట్ అయిన ఓట్ బ్యాంకే.
డెఫినెట్లీ అది అందరికీ తెలిసిన విషయమే.
ఇటువంటి సందర్భంలో ఈ అభ్యర్థుల ఎంపిక దగ్గర కానీ, ఎమ్మెల్యేల అసమ్మతి వల్ల కానీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి కొంతమంది అయినా సరే అభ్యర్థులు మళ్ళీ తిరిగి జాయిన్ అయిన పక్షంలో అది ఎన్నికల్లో గత ఎన్నికల నాటికన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఎంత స్థాయిలో తన బలాన్ని పెంచుకోగలిగితే అంతటి స్థాయిలో అది వైసీపీ పార్టీకి అది నష్టం కలిగించే అంశమే.
సో మళ్ళీ
ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతూ ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఆల్రెడీ తెలుగుదేశం జనసేన సైజుతో ఎన్నికలకు వెళ్తా ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో యాంటీ ఇన్కంబరెన్స్ కన్సాలిడేటెడ్గా ప్రతిపక్ష కూటమికి పోలవుతున్న నేపథ్యంలో ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే ఓటు ఈ ఎమ్మెల్యేల అభ్యర్థుల ఎంపిక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కనుక ఎంతో కొంత షిఫ్ట్ అయింది అని అంటే అది ఎంత స్థాయిలో షిఫ్ట్ అయితే అంత స్థాయిలో మరింతగా వైసీపీ పార్టీకి నష్టం కలగటం ఖాయం. ఇది నూటికి నూరు పాళ్ళు షర్ షర్మిల గారి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బలమైన పెను సవాలు దిశగా అడుగులు పడబోతున్నాయి అనేది వాస్తవం.
ఓకే,
ఆ అంశాన్ని బలపరుస్తానే షర్మిల గారు కూడా రీసెంట్గా క్రిస్మస్ సందర్భంగా నారా లోకేష్కి క్రిస్మస్ గిఫ్ట్ పంపించడం, దానికి స్పందిస్తూ లోకేష్ కూడా షర్మిల గారికి విషెస్ తెలియజేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న అన్ని రాజకీయ పక్షాల మధ్య ఒక స్నేహపూర్వక అవినాభావ సంబంధం తీసుకు అడుగులు పడబోతున్నట్టుగా పరిస్థితులు పరిణామాలు తేటతెల్లం చేస్తూ ఉన్నాయి.
క్రిస్మస్ సందర్భంగా డెఫినెట్. సో జగన్ గారి చుట్టూ మొత్తం ఒక కంచుకోట అయితే, శత్రువుల కంచుకోట అయితే స్టార్ట్ అయిపోయింది.
అవును.
దాడి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆంధ్ర ఎలక్షన్స్ తెలంగాణ ఎలక్షన్స్ని మించి ఉండబోతున్నాయి, అదైతే వాస్తవం. Thank you so much.